కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇప్పుడు ఏకాదశి రాబోతోంది సార్. వైశాఖ మాసంలో ఏకాదశికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఏ విధానమైన పూజా విధానాలు ఆచరించాలి అని అంటారు?
ఒకటమ్మా, ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని మనం ఏ పూజ అయినా కానీ చేసినప్పుడు ఉపవాసం ఉండాలని నియమం లేదు. కానీ ఏకాదశి పూజ కంపల్సరీ ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే దీనికి రెండు అర్థాలు చెప్తూ ఉంటారు శాస్త్రంలో. ఒకటేంటంటే ఉపవాసము దేవుడికి దగ్గరగా ఉండడం. దగ్గరగా ఉండడం అంటే మనం ఏదో పూజ గదిలో కూర్చోవడం అని కాదు. మీరు ఏ పని చేస్తున్నా కూడా భగవంతుడితో కమ్యూనికేట్ చేస్తున్నట్టుగా
తలుచుకుంటూ
కారు రాలేదు స్వామి, ఇంకా కారు రాలేదంటే బుక్ చేశాను మనసులో అనుకోవడం.
ఓకే.
ఏదో దగ్గరికి వెళ్తున్నాము, పలానాది ఏదో పే చేయబోతున్నాం సంథింగ్, అలా ఎప్పుడు మనం ఒక వ్యక్తితో, ఒక మామూలుగా ఒక ఫ్రెండ్ ఉంటే మనం చాట్ చేస్తుంటే ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నాను, అట్లా భగవంతుడితో కనెక్టివిటీలో ఉండడం ఒకటి.
ఓకే.
రెండవది, ఉపవాసానికి ఇంకొక అర్థం కూడా చెప్పారు. 8 యామములు అంటే 1 యామం is equal to 3 hours. ఒక యామం అంటే 3 గంటలు, 3 8 24 గంటలు. 24 గంటల పాటు మీరు, మీకు శక్తి ఉంది, మీరు తినకుండా ఉండగలరు, వెరీ హెల్దీ, ప్రాబ్లం లేదు అన్నప్పుడు 24 గంటలు ఏమీ తినకుండా ఉంటేనే మంచిది.
ఓకే, వీలైన వాళ్ళు.
వీలు కాని వాళ్ళు చిన్నపిల్లలకి అక్కర్లేదు, చదువుకునే పిల్లలకి అక్కర్లేదు, అండ్ స్త్రీలకి అవసరం లేదు, జెంట్స్ చేయాలి యాక్చువల్గా. చేస్తానంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. రోగిస్తులు ముసలి వాళ్ళకి అక్కర్లేదు ఉపవాసం, వాళ్ళు ఏదైనా పళ్ళమో ఏదో తినొచ్చు కావాలంటే. అయితే ఇక్కడ ఎందుకు ఇట్లాగా అంటే, అసలు ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే, పర్టికులర్గా మనకు అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటమ్మా, ఆరోగ్యం.
అవును సార్, మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం. మీకు ఎన్ని కోట్లు ఆరోగ్యం బాగోకపోతే అసలు ఒక రూపాయి మీద కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండదు.
అవును సార్.
ఈ విష్ణుమూర్తి పర్టికులర్గా మనం ఉపవాసం చేయడం వల్ల ఉపవాసాన్ని ఆయన స్వీకరించి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? దీని మీద జపాన్లోను అనుకుంటా ఒకతను, I think జపానే, రీసెర్చ్ చేసి నోబెల్ బహుమతి కూడా పొందాడు. ఏకాదశి వల్ల ఆరోగ్యం పెరుగుతుంది, క్యాన్సర్ లాంటి జబ్బులు రావని తెలియజేయడానికి చేశాడు ఆయన రీసెర్చ్ చేసి. ఎందుకు అంటే ఆ రోజు ఏకాదశి రోజు కనుక మీరు ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే సన్ అండ్ మూన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 5/9 యాక్సెస్లో కానీ లేకపోతే 3/11 యాక్సెస్లో కానీ ఉంటారు ఏకాదశి రోజు. దాని అర్థం ఏమిటంటే ఇమ్యూనిటీని పెంచే స్థానాలు అవి యాక్చువల్గా.
ఓకే.
మనకి చూడండి, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారు, బాబు నీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉండాలి, నేను ఇచ్చే ట్యాబ్లెట్స్ కాదు, నీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉంటే ఇమ్యూనిటీయే మన హెల్త్ని కాపాడుతుంది. సో ఆ రోజు ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అయ్యే టైం, ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అయ్యే టైంలో మనం తినకపోతే మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, బాడీలో ఏంటంటే మనం ఏదైనా ఒక ఫుడ్ లోపలేస్తే ఫస్ట్ దాన్ని అరిగించే పని మీద ఉంటుంది అది.
అందుకే సూర్యాస్తమం తర్వాత తినకూడదు అంటారు. సూర్యాస్తమం లోపలే తినాలి. సూర్యాస్తమానికి ఒకవేళ అంతగా మీకు ఆకలిస్తే ఏ పండో ఏ జ్యూసో ఏ మజ్జిగో తాగొచ్చు. బట్ తొందరగా అరిగిపోయేవన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయేవి. ఎందుకంటే నిద్రపోయేసరికి మనకు మొత్తం అరిగిపోయి ఉండాలి. నైట్ నుంచి పొద్దున్న వరకు మీకు లోపలంతా ఇమ్యూనిటీ రిపేర్ చేసుకునే పని మీద ఉంటుంది.
ఓకే,
అది స్ట్రాంగ్గా ఉన్నప్పుడు రిపేర్ చేసుకుంటే ఇంకా మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. ఏకాదశి నాడు అది స్ట్రాంగ్ అవుతుంది బాగా. అప్పుడు అది మొత్తం క్లియర్ చేసుకునే పని మీద ఉంటుంది. మన బాడీని క్లీన్ చేసుకోవాలిగా, మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాంగా రోజు అలా చెత్త చెదారం అయిపోయినట్టు అది క్లీన్ చేసుకుంటుంది.
అవును.
ఎప్పుడైతే అది క్లీన్ చేసుకుంటుందో మనం హెల్తీగా ఉంటాం. అందుకని ఏకాదశులు చేసుకోవాలి. అయితే ఈసారి ఉన్న ఏకాదశి మోహిని ఏకాదశి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడి నుంచి మీరు కంటిన్యూ సంవత్సరం పాటు ఏకాదశులు కనుక చేయగలిగితే,
అంటే స్టార్ట్ చేసే వాళ్ళు మోహిని ఏకాదశి నుంచి స్టార్ట్ చేయాలి, ఏకాదశి ఉండాలి అనుకునే వాళ్ళు.
స్టార్ట్ చేయగలిగితే, అలానే ప్రతిసారి మోహిని అని కదా, ఈసారి నుంచి స్టార్ట్ చేసే వాళ్ళకి కలిగే ఫలితం ఏమిటి? 24 ఏకాదశి కనుక ఇక్కడ నుంచి చేస్తే కలిగేది ఏమిటంటే మీ పూర్వజన్మ కర్మ తొలగుతుంది దీనివల్ల. Because of natural 6th house కన్యారాశిలో చంద్రుడు ఉంటాడు ఈ ఏకాదశికి. వృషభంలో రవి ఉన్నాడు. రవికి చంద్రుడికి 5-9 యాక్సెస్ ఉంది. అంటే రవి నుంచి చంద్రుడు 5వ స్థానంలో ఉన్నాడు. అంటే న్యాచురల్ 6th హౌస్లో ఉన్న చంద్రుడు మోహిని ఏకాదశి రోజు ఉన్నందుకు న్యాచురల్ 6th house అనేది ఏమిటి అంటే పూర్వజన్మ కర్మ.
ఓకే
పూర్వజన్మ కర్మ ఎలా ఉందని మనం 6th హౌస్ని చూస్తే తెలుస్తుంది జ్యోతిష్ శాస్త్రంలో. మీ 6th లార్డ్ని చూసి మీ డైలీ లైఫ్ ఎలా ఉందో చెప్పేస్తాం అనమాట.
ఓకే
సో ఆ 6th lord ఎవరైతే ఉన్నారో డైలీ లైఫ్ని ఎందుకు డిసైడ్ చేస్తున్నాడు? పూర్వజన్మ కర్మ వల్ల డిసైడ్ చేస్తున్నాడు. నువ్వు రాజకీయాల్లో తిరుగుతున్నావా, డాక్టర్గా తిరుగుతున్నావా, సేవలు చేస్తున్నావా, లేకపోతే రెగ్యులర్గా ఇబ్బంది పడుతున్నావా, రెగ్యులర్గా లగ్జరీగా ఉంటున్నావా, 6th lord చెప్పేస్తున్నాడు.
ఓకే
అప్పుడు ఆయన చేసుకున్న పూర్వజన్మలో ఉన్న కర్మలే కదా ఇక్కడ డిసైడ్ చేస్తున్నాయి. సో ఆ కర్మల్ని తొలగించేది ఏకాదశి is Mohini Ekadashi.
Okay
ఇది ఎట్లా చేసుకోవాలి అంటే, చంద్రుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన పొద్దున్నే నిద్రలేచి గణపతి స్తోత్రం చేసుకొని విష్ణు సహస్రనామాలు
పాటించాలి.
చేసుకుని అమ్మవారి యొక్క నామాన్ని కూడా చేసుకున్నట్లయితే, అందులో పర్టికులర్గా శివాలయానికి వెళ్ళి విష్ణు సహస్రనామాలు కనుక చేసుకున్నట్లయితే శివానుగ్రహం కూడా లభిస్తుంది.
ఓకే,
ఇలా చేసుకొని ఎవరైనా సరే బెల్లముతో చేసిన పదార్థాన్ని ఆలయంలో ప్రసాదంగా ఇచ్చి అది నలుగురికి పంచినట్లయితే కూడా పర్టికులర్గా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటూ ఉంటారు. అంటే పూర్వజన్మ పాపం వల్ల వచ్చే వ్యాధి కూడా తగ్గుతుంది దీనివల్ల.
అవును.
అది చేసుకోవాలి.
సో దీర్ఘకాలికంగా ఒంట్లో బాగుండకపోవడము, హెల్త్ ఇష్యూస్ రావటం.
మేము ఉండడం బాగుండకపోవడము ఎందుకు ఉండదు అలాగా అంటే పూర్వజన్మ పాపమే మనల్ని వెంటాడుతుంటుంది. సో అది
Right sir. So Mohini Ekadashi రోజు నుంచి 24 ఏకాదశులు పాటించినట్టయితే 1 year.
అంటే 1 year వరకు 24 అంటే Yeah
yeah, so ఎలాంటి పూర్వజన్మ పాపాలు ఉన్నా కానీ తొలగిపోతాయి.
పాపాలున్నా కూడా తొలగించే బలం ఏకాదశికి ఉంటుంది.
Right sir. So అద్భుతమైన విషయాన్ని తెలియజేశారు సార్, ధన్యవాదాలు.
yeah శ్రీమాత్రే నమః.